Tollywood young hero Teja Sajja నటించిన లేటెస్ట్ మూవీ మిరాయ్. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ చిత్రానికి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఈ సినిమాకు దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహించారు. ఇందులో మంచు మనోజ్, శ్రియా, రితికా నాయక్ కీలక పాత్రలు పోషించారు. సూపర్ హీరో తరహా జానర్లో మూవీ తెరకెక్కించినప్పటికీ క్లైమాక్స్లో శ్రీరాముడిని రిఫరెన్స్గా చూపించడం జనాలకు తెగ నచ్చేసింది. అయితే ఈ సినిమాలో రాముడి పాత్రలో ప్రభాస్ నటించాడని ఈ మూవీ విడుదలకు ముందు రూమర్స్ వచ్చాయి. కానీ ఆ పాత్రను ఓ యువ నటుడు పోషించారు. దీంతో ఇప్పుడు అతడి గురించి తెలుసుకోవడానికి జనాలు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే అతనెవరనేది బయటికి వచ్చింది. మిరాయ్ సినిమా చివర్లో వచ్చే రాముడి పాత్ర కథను టర్న్ అయ్యేలా చేస్తోంది. 2 నిమిషాలు ఉన్న ఆ పాత్రలో ముఖం కనిపించకుండా చూపించారు. దీంతో ఆ పాత్రను ఎవరు చేశారని నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. ఆ పాత్రలో కనిపించిన నటుడి పేరు గౌరవ్ పోరా. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్కు చెందిన గౌరవ్ మాస్ కమ్యూనికేషన్ పూర్తి చేశాడు. ఆ తర్వాత నటనపై ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. చదువు పూర్తి చేసిన అతడు ఢిల్లీ వచ్చేసి థియేటర్ గ్రూప్లో చేరాడు. 5 ఏళ్ల పాటు హిందీలో పలు నాటకాలు చేశాడు. పలు షార్ట్ ఫిలిమ్స్, హిందీ సీరియల్స్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న గౌరవ్ కొన్ని కమర్షియల్ యాడ్స్లోనూ నటించారు. ఇక ఇప్పుడు మిరాయి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు వచ్చింది. దీంతో గౌరవ్కు ఇప్పుడు మరిన్ని అవకాశాలు రానున్నట్లు తెలుస్తోంది.